అదే మనం పూర్వకాలం ద్వాపరయుగంకి వెళ్ళామనుకోండి, బంగారంకి విలువ లేదు, మనుషులకు విలువ, ప్రేమలకు విలువ, కానీ బంగారంకి విలువ లేదు.
హ్మ్. హ్మ్.
కలి ద్వాపరయుగంలో భూమికి విలువ, కానీ కలియుగంలో బంగారానికి విలువ, తర్వాత భూమికి విలువ.
హ్మ్.
కలియుగంలో బంగారాన్ని భూమిని ప్రేమించినంత మనుషుల్ని మనుషులు కూడా ప్రేమించుకోరు. ఇది కలియుగ ధర్మం. కాబట్టి ఈ యుగ ధర్మ ప్రకారము మనిషికి రావాల్సిన అరిష్టాలు ఏవి రావద్దు, పుణ్యఫలం అనేటువంటిది ప్రతి జన్మకి ఉండిపోవాలి అని అంటే ఎస్, అక్షయ తృతీయ రోజున పుణ్యకార్యం చేయాలి. ఏ పని చేయకూడదు. దేవాలయంలో సేవ చేయాలి, లేదా యజ్ఞ యాగాదులు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, అన్నదానం చేయాలి, ఇలాంటివి పూజలు చేయాలి. అందుకే అక్షయ తృతీయ రోజున మేము శ్రీ మహాలక్ష్మి యాగం చేయాలని సంకల్పం చేసాం.
హ్మ్.
ఈ మహాలక్ష్మి యాగం చాలా గొప్పది, కమలాత్మికా తంత్రం అంటారు. అందుకే లక్ష్మీదేవి లేకపోతే ఏది లేదు. లక్ష్మీ అనుగ్రహం ఉందనుకోండి అన్నీ వచ్చేస్తాయి. లక్ష్మి వచ్చిందనుకోండి సరస్వతి వస్తుంది, కాళీ కూడా వస్తుంది.
అవును.
సో లక్ష్మి రావాలి, ఆ లక్ష్మీ అనుగ్రహం కలగాలి అని అంటే అక్షయ తృతీయ రోజున శ్రీ మహాలక్ష్మి యాగం చేసుకోవాలి.
హ్మ్.